మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి. అందరికీ నమస్కారం. డిసెంబర్ 2025లో అన్ని రాశుల కన్నా విశిష్టమైన రాశి కుంభరాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది, అలాగే ఈ మాసంలో మీ వృత్తి, ధనం, ప్రేమ జీవితం, అలాగే ఆరోగ్యం ఎలాగుంటుందో అది కూడా మేము తెలుసుకుందాం. ఈ నెల మీకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. అయినా అడ్డంకులు సహా నిండి ఉంటాయి. మీ రాశుల్లో రాహు సంచరించడం వల్ల, అలాగే ఏలినాటి శని అంత్యభాగం వల్ల ఈ మాసం మీరు చాలా జాగ్రత్తగా అలాగే ధైర్యంతో మీరు ముందుకు సాగాలి. ఈ నెల కెరియర్ విషయానికి వస్తే హెచ్చు తక్కువల మిశ్రమంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ నెల ఉద్యోగస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే మీ వర్క్ అలాగే డెడికేషన్ వల్ల ఆన్ టైంలో మీరు వర్క్ని కంప్లీట్ చేస్తారు. దీంట్లో మంచి ఫలితాన్ని సహా మీరు సాధిస్తారు. అయినా ఆఫీస్లో మీ కొలీగ్స్తో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంది. ఈ నెల మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ప్రమోషన్ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఇంకా ఈ నెల వ్యాపారస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి అనేసి చెప్పొచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి డిసిషన్ తీసుకుంటే మంచిది. ఆర్థిక పరిస్థితి కొంత ఒత్తిడితో కూడి ఉంటాయి అనేసి చెప్పొచ్చు. ఏలినాటి శని ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. రావాల్సిన డబ్బు కొంచెం లేట్గా రావచ్చు. మీరు ఈ మంత్ మీరు అమౌంట్ ఖర్చులు చేయక మీరు సేవింగ్స్పై దృష్టి పెట్టేది చాలానే మంచిది. అయినా గురుడు మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ నెల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావచ్చు. జన్మరాశిలో రాహు సంచారం చేయడం వల్ల ఆవేశపూరిత నిర్ణయాలు అలాగే గొడవలకు దూరంగా ఉంటే చాలానే మంచిది. ఎదుటి వారితో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో అభిప్రాయ భేదాలు తల ఎత్తవచ్చు. ఇంకా లైఫ్ పార్ట్నర్తో మీరు చాలా హుషారుగా అలాగే సహనంతో మీరు వ్యవహరించడం చాలానే నెసెసిటీ అనేసి చెప్పొచ్చు. ఈ నెల విద్యార్థులకు మిశ్రమంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్ళకి కఠినమైన సమయం అనేసి చెప్పొచ్చు. కానీ మీరు హార్డ్ వర్క్ డెడికేషన్తో చదివితే మంచి ఫలితాలని మీరు పొందుతారు. ఇంకా ఎవరు విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అని ప్లాన్ చేస్తున్నారో ఈ నెల స్టార్టింగ్లో మీరు ట్రై చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సో కాబట్టి మీరు ఆహారం అలవాట్ల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండేది చాలానే మంచిది. శుభ ఫలితాలు మరియు మానసిక శాంతి కోసం కుంభరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే ప్రతి శనివారం శనీశ్వరుడిని ఆరాధించడం, అలాగనే ప్రతిరోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం. మీకు ఈ నెల అదృష్ట సంఖ్య వచ్చేసి 4 and 8. శుభదినం శనివారం, శుక్రవారం. అదృష్ట వర్ణం నీలం, నలుపు రంగు. డిసెంబర్ 2025 కుంభరాశి వాళ్ళ మాస ఫలితాలు ఇవి. ఈ మాసంలో ఎదురయ్యే సవాళ్ళను మీరు ధైర్యంతో అలాగనే స్థిర చిత్తతో జయించాలి అని ఆ దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మా Sowmya Telugu Channel ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి.